సహజంగానే మీకు తెలుసు, ఆడబిడ్డలు సంతోషపడితే మరి brs నాయకులు కల్వకుంట్ల కుటుంబం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుందని. అందుకనే మరి చీరలు బాగలేవని, లేదా ఎలక్షన్ల కోసమని, లేదా కొంతమందికే ఇస్తున్నారని ఏదేదో తప్పుడు కూతలు కూస్తున్నారు. అయ్యా, మీ చీరలు బాగున్నాయా, మేమిచ్చిన చీరలు బాగున్నాయో రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు అర్థమై గుండెలకు అత్తుకొని ఫోటోలు దిగి పెడతా ఉన్నారు. అది మీకు పాపం భయం అనిపిస్తుంది. మేము ఈ చీరలకు ఆర్డర్ ఇచ్చి దాదాపుగా వన్ ఇయర్ కావస్తుంది. ముఖ్యమంత్రి గారు కన్న కల ఏంటిదంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలి. దీన్ని నిస్సిగ్గుగా మరి harishrao లాంటి ఒక నాయకుడు అబద్ధాలకు కేరాఫ్ harishrao, నేను ఎప్పుడో చెప్పిన కదా అబద్ధాలకు నిలువుట నిలువుటద్దామని. మేము అరవై ఏడు లక్షలకు ఆర్డర్ ఇచ్చిన అరవై ఏడు లక్షల చీరలు రాష్ట్రంలో పంపిణీ జరుగుతున్నది. అది గ్రామీణ ప్రాంతంలో ఒకసారి, మరి పట్టణ ప్రాంతంలో మరొకసారి. ఎందుకంటే చేనేత కార్మికులు ఏదో మేము సిరిసిల్ల, మేము దుబాయ్ నుంచి లేదా సూరత్ నుంచి కిలోల కొద్ది తీసుకొచ్చిన చీరలు కాదు, చేనేత కార్మికులు వాళ్ళు స్వయంగా నేచిన చీరలు. మేము అక్కడే ఆర్డర్ ఇచ్చినాం కదా. మీకు చిత్తశుద్ధి ఉంటే ktr, harishrao, కవితమ్మ ముగ్గురు పోయి సిరిసిల్ల కార్మికులతోటి మాట్లాడి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ని చీరలకు ఆర్డర్ ఇచ్చిండ్రు, ఎప్పుడు అయింది అని ఒక్కసారి తెలుసుకోండి. తర్వాత గతంలో అరవై ఏళ్ళు దాటితే మహిళా సంఘాలలో ఉండకూడదనే నిబంధన ఉండే, ఇప్పుడు దాన్ని కూడా తీసేసి దాటిన వాళ్ళని కూడా సంఘంలోకి తీసుకుంటున్నాం. కాబట్టి మహిళా సంఘంలో ఉన్న సభ్యులకు ఇచ్చుకుంటూ మహిళా సంఘంలో కోటి మందిని చేర్చాలి. కాబట్టి ప్రతి మహిళకి ఇచ్చి సంఘంలో చేరండి అని సారబెట్టి చీర పెట్టి మేము సంఘంలోకి ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఏం తప్పు కనపడ్డది? నీ తప్పు నేను చెప్తా. మా గవర్నమెంట్ వచ్చే వరకు మీరేమన్నారు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ మేము ఇచ్చినాం అన్నారు. మరి మా గవర్నమెంట్ వచ్చేటప్పటికి రేషన్ కార్డుల సంఖ్య, రేషన్ కార్డుల వాళ్ళ సంఖ్య మరి ఎనభై తొమ్మిది లక్షలు, ఎనభై తొమ్మిది లక్షలు లేదా తొంభై లక్షలు. మీరు ఆర్డర్ ఇచ్చిందే తొంభై లక్షల చీరలు. మరి మిగతా దాదాపుగా యాభై వేల చీరలు ఎవరు తీసుకున్నారు, ఎవరికి పంచుకున్నావు? దీంట్లో కూడా మీరు తెచ్చిందే కిలోల లెక్క, చాలి చాలని ముట్టుకుంటే ప పనికిరావు అని వాళ్ళు చేన్లలో కట్టుకున్న చరిత్ర. ఇవాళ మేము ఇచ్చిన చేన్లలో కట్టుకోవడం కాదు, మీలాంటి దుష్టబుద్ధితోటి మీ కార్యకర్తలతోటి మీ లీడర్ల భార్యలతో కొన్ని తప్పుడు ప్రచారాలు చేయవచ్చు. కానీ అక్కలారా చెల్లెలారా ఆలోచించండి, మీకు నిజంగా ఈ చీర నచ్చలేదా? ఇది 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 ఎంపిక చేసినటువంటి మహిళా సంఘ సభ్యులను కూడా మేము తీసుకొస్తాం. ఇవాళ ఎలక్షన్ల కోసమని కూడా అంటాడు, లేకుంటే ఏదో పార్టీ కోసం అంటాడు. అరే నువ్వు బతుకమ్మకి ఇచ్చుకున్నావయ్యా, అది కూడా రెండు వేల పదిహేడు నుంచి ఇచ్చినవు, నువ్వేం రెండు వేల పద్నాలుగు నుంచే మొదలు పెట్టలే. మేము రాష్ట్రంలో మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయాలి. మహిళా సంఘం అనేది ఒక సామూహిక బంధాన్ని ఏర్పరిచి ఆర్థికంగా బలోపేతం చేసే సెర్ప్ సంస్థ అనేది పేదరిక నిర్మూలన. ఫ్రీ బస్సు పెడితే మీ కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. మీరు ఏంది బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి, మీరు ఇది చేయండి, కొట్లాడుకుంటున్నారు, కలిసి ఉండరు. ఇంత దుర్మార్గమైనటువంటి నీచమైన రాజకీయాల కొడిగట్టడం ఈ brs కే చెల్లింది కానీ ఇంకొకటికి చెల్లదు. ప్రతి ఒక్క మహిళ ఇవాళ బస్సును వాడుకునే వాళ్ళు కానీ, గ్రూపులలో ఉండి వడ్డీ లేని రుణాలు తీసుకునేటువంటి వాళ్ళు కానీ, ఆర్థికంగా అభివృద్ధి చెందే వాళ్ళు కానీ, ఇలాంటి brs చిల్లర నాయకులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎక్కనమ్మ ఎక్కకపోని కష్టాలు ఉన్నోళ్ళు ఉంటారు, కన్నీళ్ళు ఉన్నోళ్ళు ఉంటారు, ఏదో మీటింగ్ కానీ వస్తారు, లేదా ఏదో పెళ్ళికి పోతారు, ఆడి నుంచి ఒక ఫోన్ వస్తుంది, మరి వెంటనే ఇంకో ఊరు పోవాలంటే అక్కడ బస్సు ఎక్కుతా వెళ్ళిపోగలుగుతుంది ఫ్రీగా. ఏదో చచ్చిపోయినని వస్తారు, లేదా ఏదో కష్టం వచ్చిందని పోతుంది. ఇది కూడా ఓర్వలేనితనము. ఈరోజు చీరలు ఇస్తే కూడా ఓర్వలేనితనం. కే harishrao, ktr, కవిత. ఇవాళ కవిత అంటే నూట యాభై రూపాయల చీర రేషన్ కార్డు మీద ఇస్తే, ఎస్ మా మహిళలకు అందరికీ మేము ఒక యాప్ క్రియేట్ చేస్తున్నాం. వాళ్ళు ఎవరు, ఎక్కడ, వాళ్ళకి ఏం పేదరికమైంది, వాళ్ళు ఏం లోన్ తీసుకున్నారు, వాళ్ళకి చీర వచ్చిందా లేదా, వాళ్ళకి ఎన్ని లక్షల లోన్ వచ్చింది, ఎంత రుణం బీమా మాఫీ అయింది, ఎవరైనా చనిపోయిన వాళ్ళకు మేము పది లక్షల ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నాం యాక్సిడెంటల్గా. మేము ఒకళ్ళకి ఎప్పుడైనా ఆలోచించిరా? వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి ఐదు వందలు ఐదు వందలు కూడబెట్టుకున్న అభయహస్తాన్ని కూడా దాదాపు పద్దెనిమిది వందల కోట్లు దోసుకున్నారు మీరు. పావుల వడ్డీ అని చెప్పి మోసం చేసి మూడు వేల ఐదు వందల కోట్లు ఎగ్గొట్టిపోయింది మీరు. ఇవాళ మేము వచ్చిన కాంచి ఇరవై ఏడు వేల కోట్లు మహిళలకు బ్యాంకు లింకేజీలతో పాటు ఇప్పటి వరకు దాదాపు పదమూడు వందల కోట్లకు పైగా వడ్డీ లేని రుణాలు మేము అందజేస్తూ ఉన్నాం, ఇంకా ఇస్తున్నాం. మీరు ఎగ్గొట్టిపోయారు. మహిళలు సంతోషపడుతున్నారు, సంబరపడుతున్నారు, మీటింగులలో కలుసుకుంటున్నారు. ఒక ఒంటరి మహిళ కాదు, నాకు ఇంత లక్షల మంది మహిళలు తోడున్నారు అని గుర్తు చేసుకుంటున్నారు. ఇది ఇవన్నీ మీకు కనబడట్లే, మీకు కనబడదు. ఎందుకంటే ఆడోళ్ళు సంతోషంగా ఉండొద్దు, మీది ఫ్యూడల్ మెంటాలిటీ. ఆడవాళ్ళను బయటికి రానియొద్దు, ఆడవాళ్ళను బానిసలుగా చేయాలి, ఆడవాళ్లతో వెట్టి చాకిరీ చేయించుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి నాయకత్వం brs నాయకత్వం. అందుకనే ఆడవాళ్ళు బస్సులలో ఎక్కితే దొంగ వీడియోలు చేసి కొట్లాటలు పెట్టించి కొట్లాడుకున్నట్టుగా వీడియోలు సృష్టించారు. ఇవాళ ఆడవాళ్ళు సంబరాలు పడి వాళ్ళు వీడియోలు చేసి పెట్టుకుంటుంటే వాటి మీద రకరకాల ట్రోల్స్ చేస్తున్నారు. తప్పు. వాస్తవాలు చీరలలో ఏమైనా లోపాలుంటే బాగా చేయండి అని చెప్పండి.